Hi friends, welcome to Mydreamsworld. Kailash తనని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడం తనకి ఇష్టం లేక తనని తిడుతుంది. ఆమె మాటలకి అతనికి విసుగేసింది. అబ్బా వేద, ఏంటిది? వెళ్ళే సమయంలో కూడా నా మీద కోపమేనా? ఎప్పుడు నీ మాట నీదే కానీ నా మాట వినిపించుకోవా అసలు నువ్వు? అరే ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ నెల రోజుల దాకా నువ్వు నాకు కనపడవని ఒక 10 నిమిషాలు సరదాగా నీతో మాట్లాడదామని అనుకుని వచ్చాను. కానీ నీకు కనీసం కొంచెం కూడా బాధ లేదు. నువ్వు చాలా రోజుల దాకా మళ్ళీ కనపడవని నాకు ఎంత బాధగా ఉన్నా సరే దాన్ని కనపడనీయకుండా నిన్ను మనస్ఫూర్తిగా సంతోషంగా పంపించాలని నేను అనుకుంటున్నాను. ఈ సమయంలో క్యాబ్ కోసం ఎందుకు ఎదురు చూడడం? ఎలాగో చందనాన్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తున్నా కదా, నిన్ను కూడా తీసుకెళ్దాం అనుకున్నా. దాంట్లో నీకు కోపం వచ్చేంత తప్పేముందో నాకు అర్థం కాలేదు. అరే ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటి సమయాల్లో అయినా కొంచెం నా ఫీలింగ్స్కి విలువివ్వు అన్నాడు నిష్ఠూరంగా. అతను అలా అనేసరికి ఆమెకు నిజంగానే బాధేసింది. చచా, నా ఉద్దేశం అది కాదు కైలాష్. ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళినా క్యాబ్లో వెళ్ళడం నాకు అలవాటు, అందుకే క్యాబ్లో వెళ్దాం అనుకున్నా, అంతేకాని అంది ఇంకేమనాలో తెలియక. ఆమె మాటలో బాధని అతను గుర్తించాడు. అందుకే మామూలు మూడ్లోకి వచ్చేసి ఆమె ఆ మాటలు అన్న వెంటనే ఆ అంతేకాని అన్నాడు. తరువాతది చెప్పమని. అంతేకాని ఆమె చెప్పలేకపోతుందని అర్థమయ్యి, సరే అయితే మరి లగేజ్ కార్లో పెట్టనా? గుడ్. ఇంతేనా? ఇంకా ఏమైనా సర్దుకునేది ఉందా? ఒక 10 నిమిషాలు చిన్న చిన్నవి బ్యాగ్లో పెట్టుకోవాలి. సరే సర్దుకో, నేను కూడా ఏమైనా హెల్ప్ చేస్తా ఉండు. ఆహా అవసరం లేదు, నువ్విక్కడే ఉండు, నేను వస్తా అంది. సరే తొందరగా కానీ అంటూ అక్కడ సోఫాలో కూర్చుని లగేజ్ సోఫా పక్కన పెట్టాడు. ఆమె లోపలికి వెళ్ళి తను సర్దుకోవాల్సినవన్నీ బ్యాగ్లో పెట్టుకుని బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. అన్నీ సర్దేసుకున్నావా, వెళ్దామా అంటూ అతను సామాన్లన్నీ తీసుకుని లేచాడు. వేద కూడా అతన్ని అనుసరించింది. సోఫా నుండి తలుపు దాకా వచ్చాడు. తలుపు తీయబోయాడు, కానీ ఇక తన వల్ల కాక సామాన్లు అక్కడే కింద పెట్టి వెనక్కి తిరిగి తన వెనక నడుస్తున్న వేదాన్ని గట్టిగా కౌగులించుకున్నాడు. అప్పటిదాకా వేద తనకి నెల రోజుల దాకా కనపడదన్న బాధని ఎలాగో నిగ్రహించుకున్నాడు. కానీ చివరి సమయంలో తన వల్ల కాలేదు. అనుకోని ఆ చర్యకి ఆమె బిత్తరపోయింది. ఆమెను అలాగే 2 నిమిషాలు పట్టుకుని, I miss you వేద, నెల రోజుల దాకా నిన్ను చూడకుండా ఎలా ఉండగలనో నాకు అర్థం కావట్లేదు. నేను నీకు ఎన్నిసార్లు గుర్తొస్తానో నాకు తెలియదు, కానీ నువ్వు నాకు ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటావు అంటూ ఆమెను పట్టుకుని అలాగే ఉన్నాడు కొంతసేపు. ఆమెకు కూడా అతని మాటలు వింటుంటే మనసంతా ఎలాగో అయిపోయింది. కానీ దానికి కారణం మాత్రం ఆమెకు అంతుపట్టడం లేదు. బుద్ధి మాత్రం అతని నుండి దూరం జరగమని చెప్తోంది, కానీ మనసు అందుకు అంగీకరించడం లేదు.
కొంతసేపు అయ్యాక తనని తను సర్దుకుని కైలాష్ ఆమెను విడిచిపెట్టాడు. ఆమె మొహంలో ఒక రకమైన అలజడి అతనికి స్పష్టంగా కనిపించింది. తేరుకుని, నీకు ఎప్పుడు ఏ అవసరమున్నా సరే మొహమాట పడకుండా నాకు ఫోన్ చేయి. అలాగే చందనకి కాల్ చేసినప్పుడు కొంచెం నాతో కూడా మాట్లాడు, మరీ మాట్లాడను అని బిగదీసుకోకుండా ఏంటి సరేనా అన్నాడు. అతని మాటలకు ఆమె మొహం నుండి అలజడి దూరం అయ్యింది. ఎందుకో కొంత స్వాంతన లభించింది. ఆమె ఏం మాట్లాడకపోయినా ఆమె మొహం నుండి అలజడి దూరం అవ్వడం అతను గమనించాడు. అతని మాటల ప్రభావం ఆమె మీద పడిందని అతనికి అర్థమైంది. దాంతో అతని మనసు కుదుట పడింది. సరే వెళ్దాంరా, మళ్ళీ ఆలస్యం అయిపోతుంది అని తలుపు తీసి లగేజ్తో కిందకి వచ్చాడు. వాటిని తీసుకెళ్లి కారులో పెట్టాడు. ఈలోపు చందన, శైలేష్, రాధ, హంస అందరూ బయటకొచ్చారు. ఏమ్మా బాగున్నావా? శైలేష్, రాధ ఇద్దరూ ఒకేసారి పలకరించారు. బాగున్నానండి. శైలేష్ చందన లగేజ్ కూడా కారులో పెట్టాడు. జాగ్రత్తగా వెళ్ళిరండి అని రాధ, హంస వాళ్ళకి బాయ్ చెప్పారు. శైలేష్ కార్ డ్రైవ్ చేస్తుంటే కైలాష్ అతని పక్కన కూర్చున్నాడు. చందన, వేద వెనక కూర్చున్నారు. శైలేష్ ఇద్దరికి జాగ్రత్తలు చెప్తున్నాడు. ఎయిర్పోర్టుకి వెళ్తే ఏదైనా తినడానికి ఉంటుందో ఉండదో అని దారి మధ్యలో హోటల్లో ఆపారు. అక్కడ టిఫిన్ తినేసి మళ్ళీ బయలుదేరారు. వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పటికి గంట పట్టింది. వాళ్ళు సెక్యూరిటీ చెక్ అయ్యేదాకా అక్కడే ఉండి వాళ్ళు లోపలికి వెళ్ళాక కైలాష్, శైలేష్ ఇద్దరూ బయటకు వచ్చి ఇంటి దారి పట్టారు. వేద వాళ్ళు బెంగళూరుకి వెళ్ళి అప్పటికి 20 రోజులు దాటింది. చందన, వేద ఇద్దరికి కంపెనీ తరపున ఒక గెస్ట్ హౌస్ ఇచ్చారు. దానికి 2 బెడ్రూమ్లు, ఒక హాల్, ఒక కిచెన్ ఉన్నాయి. దాంట్లో ఏసీ, ఫ్రిడ్జ్, టీవీ, మంచం, వైఫై, సోఫాలు, కుర్చీలు ఇలా అన్ని ఆధునిక సౌకర్యాలు ఉన్నాయి. వేద, చందన ఇద్దరూ చెరొక గదిని వాడుకుంటున్నారు. అక్కడ కిచెన్ ఉండి అన్ని వంటలు చేసుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యాలు ఉన్నా వేదాకు వంట రాకపోవడంతో వాటిని ఎక్కువగా వాడదు. వాటి జోలికి ఎక్కువగా పోదు. ఎలాగో పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం అన్నీ ట్రైనింగ్ సెంటర్లోనే తినేస్తారు. రాత్రికి మాత్రం వండుకోవాలి. అప్పుడప్పుడు చందన వండుతుంది, లేదంటే అక్కడికి దగ్గరలో ఉన్న మెస్కి వెళ్ళి ఇద్దరు తినేసి వస్తారు. ట్రైనింగ్ పొద్దున్న 10ంటికి మొదలయ్యి సాయంత్రం 4 గంటలకల్లా అయిపోతుంది. ట్రైనింగ్లో దాదాపు 15 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరూ ప్రత్యేకంగా ఈ టెక్నాలజీ గురించి నేర్చుకోవడానికి వివిధ ఊళ్ళో నుండి వచ్చారు. పొద్దున్నంతా ట్రైనింగ్లో కాలం గడిచిపోతున్నా సాయంత్రం గెస్ట్ హౌస్కి వచ్చాక చందనతో మాట్లాడడం తప్పడం లేదు వేదాకి. మొదట 5-6 రోజుల వరకు చందనతో మాట్లాడటానికి ఆమె బాగా ఇబ్బంది పడేది. కానీ రాను రాను సాయంత్రాలు అలా షాపింగ్కి కానీ లేదా ఏదైనా మూవీకి కానీ వెళ్ళాలంటే తను ఒక్కతే వెళ్తే చందన రూమ్లో ఒక్కతే ఉండాల్సి వస్తుందని, అసలే చందనకి ఇలా ఒక్కతే ఉండడం అలవాటు లేదని, ఇలాంటి ప్రయాణాలు కొత్త అని, భయం ఎక్కువ అని కొంచెం జాగ్రత్తగా ఒక కంట కనిపెడుతూ ఉండమని ఆ రోజు వీళ్ళని ఎయిర్పోర్ట్కి తీసుకుని వచ్చేటప్పుడు శైలేష్ ఆమెకు ప్రత్యేకంగా చెప్పాడు. అందుకే ఆమెను ఒక్కతిని గెస్ట్ హౌస్లో ఉంచడం ఇష్టం లేక వేద ఎక్కడికి వెళ్ళినా ఆమెను తనతో పాటు తీసుకుని వెళ్తుంది. అలా వెళ్ళడంతో బెంగళూరు వచ్చిన 10 రోజుల తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం చాలా వరకు తగ్గింది. వేద ఊరు వెళ్ళిన వారం రోజుల వరకు కైలాష్ హాస్పిటల్లో 3 ముఖ్యమైన కేసులు వచ్చాయి. అతను ఆ కేసులు చూడడంలో చాలా బిజీగా ఉన్నాడు.
చాలా వరకు హాస్పిటల్లోనే ఉండేవాడు. ఇంటికి రావడానికి అతనికి సమయం కుదరలేదు. ఒకవేళ వచ్చినా 2-3 గంటలు ఉండేవాడు తప్ప అంతకు మించి ఎక్కువసేపు ఉండేవాడు కాదు. వారం తర్వాత అతనికి ఉన్న బిజీ తగ్గి కొంత సమయం దొరికింది. అప్పటికే వేదతో మాట్లాడి చాలా రోజులు అవ్వడంతో ఆమెతో ఒకసారి మాట్లాడదామనిపించి వేదకి ఫోన్ చేశాడు. తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా అది స్విచ్ ఆఫ్ వస్తోంది. ట్రైనింగ్లో బిజీగా ఉందేమో అనుకున్నాడు. ఆదివారం చేసినా కూడా స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా అతనికి ఏం చేయాలో అర్థం కాక వేదకి మెసేజ్ పెట్టాడు. అతనికి ఆమెతో అన్ని రోజులు మాట్లాడకపోతే ఎలాగో ఉంది. చందనకి రోజు రాత్రి పడుకునే ముందు రాధాకి ఫోన్ చేసి మాట్లాడడం అలవాటు. అదే సమయంలో ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడుతుంది. చందనాకి వేదతో కొంచెం చనువు పెరిగాక ఒక 5 రోజుల నుండి చందన ఫోన్ మాట్లాడడం అయిపోయాక వేద గదిలోకి వచ్చి ఫోన్ ఇస్తోంది మాట్లాడమని. మాట్లాడకపోతే బాగోదని వేద 2 నిమిషాలు మాట్లాడేసి ఇస్తోంది. ఇది ఇంచుమించు రోజు జరిగే కార్యక్రమమే. వాళ్ళు బెంగళూరు వచ్చిన 20 రోజుల తర్వాత రోజులాగే ఆ రోజు కూడా చందన రాధాతో మాట్లాడాక వేదకి ఫోన్ తెచ్చిచ్చి వెళ్ళింది. ఫోన్ మాట్లాడడం అయిపోయాక తనే తెచ్చిస్తుందని అప్పుడే ఇంటికొచ్చిన కైలాష్ రాధా వేదతో మాట్లాడుతుండడం గమనించి తను కూడా మాట్లాడతా అన్నట్టు సైగ చేశాడు. వేద మాట్లాడేసి ఫోన్ పెట్టేయబోతుంటే రాధా అంది, ఒక్క నిమిషం అమ్మా, కైలాష్ ఇప్పుడే వచ్చాడు, వాడు నీతో మాట్లాడతాడంట అంది. అతని సైగలని అర్థం చేసుకున్న రాధ ఫోన్ అతనికిచ్చి ఆమె వంట ఇంటి వైపు వెళ్ళింది. కైలాష్ ఫోన్ తీసుకుని బయటికి వాకిల్లోకి వచ్చాడు. అతనికి ఆమె చేసిన పని మీద చాలా ఉక్రోషంగా ఉంది. కైలాష్ ఫోన్ మాట్లాడతా అనడంతో వేదాలో అలజడి పెరిగింది. తనకి తెలియకుండానే తన చెవులు కైలాష్ గొంతు వినడానికి ఎదురు చూస్తున్నాయి. హలో అన్నాడు. హలో అంది చిన్నగా. ఛ, నువ్విలా మోసం చేస్తావనుకోలేదు అన్నాడు నిష్ఠూరంగా. అతను మాట్లాడుతున్నదేంటో ఆమెకు అర్థం కాలేదు. మోసమా? నేను మోసం చేయడమేంటి అంది. ఆహా, ఏం తెలియనట్టు అలా అమాయకంగా అడగకు. ఇక్కడ నాకు అందే దూరంలో నువ్వు లేవు, కానీ ఉండుంటే నువ్వు చేసిన దానికి శిక్షగా కనీసం నీ చేత 100 ముద్దులైనా పెట్టించుకునేవాడిని. ఏయ్, ఏంటా మాటలు అంది కోపంగా. ఆహా, కోపం వచ్చిందా? నువ్వు చేసిన దానికంటేనా? అయినా నువ్వు చేసిన పని కంటే నా మాటలు చాలా నయం. అసలు నేనేం చేశాను? నేనేం చేయకుండానే నువ్వు ఊరికే నన్ను అంటున్నావు. అవును మరి, నిన్ను ఊరికే అనడం నాకు సరదా. అసలేం జరిగిందో చెప్పకుండా ఏదేదో మాట్లాడతారేంటి? ముందు ఏం జరిగిందో చెప్పు. ఏం జరిగిందో అంట. 3 వారాల క్రితం మనం మీ ఊరి నుండి బయలుదేరే రోజు నువ్వేం చేశావో నీకు గుర్తులేదా? ఏం జరిగిందా అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఎంత ఆలోచించినా ఆమెకు గుర్తు రావడం లేదు. నేనా? నేనేం చేశాను అని అడిగింది అయోమయంగా. ఏం చేశావా? ఆ రోజు నీ టికెట్ ఫార్వర్డ్ చేయడానికి నేను నెంబర్ అడిగాను, గుర్తుందా? ఆమె ఆ రోజు జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుండగా మళ్ళీ తనే అన్నాడు. ఏ నెంబర్ ఇచ్చావు ఆ రోజు?
వేదాకి గుర్తొచ్చింది తను ఆ రోజు శివాని నెంబర్ ఇచ్చిన విషయం. ఆమె ఏం మాట్లాడకపోయేసరికి మళ్ళీ అడిగాడు, ఏ నెంబర్ ఇచ్చావంటే ఏం మాట్లాడవేంటి చెప్పు, ఎవరి నెంబర్ అది? అదే శివాని నెంబర్ అంది మామూలుగా ఆమె తడబాటుని కప్పిపుచ్చుకుంటూ. నేను నీ నెంబర్ అడిగితే నువ్వు శివాని నెంబర్ ఇస్తావా అంటూ రెట్టించాడు. ఇది బాగుంది, టికెట్ ఫార్వర్డ్ చేయడానికి నా నెంబర్ అయితే ఏంటి, శివాని నెంబర్ అయితే ఏంటంట అంది క్యాజువల్గా. నీకు అలానే ఉంటుంది అన్నాడు నిష్ఠూరంగా. అతను అంత ఇదిగా ఈ టాపిక్ తెచ్చాడంటే ఏదో జరిగే ఉంటుందని అర్థమయ్యింది. ఇంతకీ ఏం జరిగింది అని అడిగింది కుతూహలంగా. ఆమె కుతూహలానికి అతనికి ఒళ్ళు మండిపోయింది. ఏం జరిగిందా? అది నీ నెంబర్ అనుకుని ఆ అమ్మాయికి చాలాసార్లు ఫోన్ చేశాను మాట్లాడదామని. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తకపోయేసరికి నువ్వు బిజీగా ఉన్నావేమో అని మెసేజ్ పెట్టాను, I love you, I miss you అని. దాంతో ఆ అమ్మాయి కంగారు పడిపోయింది. ఆ మెసేజ్ని తీసుకెళ్ళి నేరుగా అనుపమ్కి చూపించింది. వాడు ఆ మెసేజ్ చూసి ఆ నెంబర్ నాది అని గుర్తుపట్టి నాకు ఫోన్ చేశాడు. ఆ మెసేజ్ ఏంట్రా అని వాడు నన్ను అడుగుతుంటే వాడు అంటున్న ఆ మెసేజ్ ఏంటో అర్థం కాక బిక్క మొహం వేసుకుని ఓపిగ్గా వాడు తిట్టే తిట్లన్నీ భరించి వాడి ఆవేశం తగ్గేదాకా ఆగి ఆ తర్వాత వాడిని వివరంగా అసలు ఏం జరిగిందో చెప్పమని బ్రతిమలాడుకుంటే వాడు నేను పంపిన మెసేజ్ నాకే ఫార్వర్డ్ చేసి ఇప్పుడు చెప్పు దీనికేమంటావు అన్నప్పుడు ఆ మెసేజ్ చూసి నేను షాక్ అయ్యి ఈ మెసేజ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగితే ఎలా వచ్చిందా, నువ్వు శివానికి పంపిస్తే వచ్చింది అని కోపంగా అంటుంటే అరే సారీరా, అనుకోకుండా ఆ మెసేజ్ ఒకరికి పంపించాల్సింది పోయి ఇంకొకరికి పంపించా అని వాడికి సర్ది చెప్పుకునేసరికి గంట గడిచింది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరని వాడు అడిగితే వాడి నుంచి తప్పించుకోవడానికి నానా అబద్ధాలు ఆడి ఆ అబద్ధాలు సరిగ్గా ఆడడం రాక వాడికి దొరికిపోయి నేనేదో వాడి దగ్గర రహస్యాలు దాచేస్తున్నట్టు వాడు ఫీల్ అయిపోయి మళ్ళీ తిట్టడం మొదలెడితే ఇది ఇంకా వన్ సైడ్ లవ్ రా, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు, ఆ అమ్మాయి ఒప్పుకున్నాక ఆ విషయం ముందు నీకే చెప్తాగా అని వాడిని బ్రతిమలాడుకుని వాడిని శాంతింపచేసేసరికి నా తల ప్రాణం తోకకి వచ్చింది అన్నాడు ఆయాసపడుతూ. అతను చెప్పేది వింటుంటే వేదాకి నవ్వు ఆగలేదు. అతను చెప్పిన తీరుకి, అతను చెప్పిన విషయానికి అప్పటిదాకా ఎంతో కష్టపడి నవ్వు ఆపుకుంది. కానీ ఇంకా తన వల్ల కాక బయటకే పడి పడి నవ్వేసింది. ఆమె అలా నవ్వుతుంటే అతనికి ఇన్ని రోజుల నుండి ఆమె దగ్గర లేదే అన్న బాధపోయింది. ఆమె నవ్వు అతని చెవులకి మనోహరంగా తోచింది. ఒక 2 నిమిషాలు ఆమె నవ్వుని ఆస్వాదించాక, ఏంటి నా బాధ నీకంతగా నవ్వు తెప్పిస్తోందా అన్నాడు ఉడుకు మొత్తనంగా. ఛ అదేం కాదు అంది, కానీ నవ్వుతూనే ఉంది. కనీసం ఇప్పటికైనా తమ నెంబర్ ఇస్తారా మేడం అన్నాడు. ఆమె నవ్వుతూనే ఎందుకో అంది. ఎప్పుడైనా తమరితో సరదాగా మాట్లాడటానికి. నేను చెప్పను. అలాగంటే ఎలా చెప్పండి, అయినా నాకేం బాధ లేదు, ఎందుకంటే నేనే రేపు మీ నెంబర్కి ఫోన్ చేసి మరీ మాట్లాడతాను. ఎలా? నేను నెంబర్ ఇవ్వనుగా.
ఎలా ఏముంది, నువ్వు ఇవ్వకపోతే మీ శివాని ఉందిగా, ఆమెకు ఫోన్ చేసి ఆ రోజు మీ పెళ్లిలో మీ వేదాన్ని చూశాను, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, ఆ రోజు నేను అనుపంతో చెప్పింది కూడా మీ వేద గురించే, నీకు మెసేజ్ పెట్టింది కూడా ఆ అమ్మాయికి పెడుతున్నా అనుకుని వేదాని ఆమె నెంబర్ ఇవ్వమంటే నీ నెంబర్ ఇచ్చింది, అందుకే పొరపాటు జరిగింది. నాకు ఆ అమ్మాయి నెంబర్ ఇచ్చావంటే ఎలాగో అలాగా ఆ అమ్మాయితో మాట్లాడి ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేసి ఆ అమ్మాయి దగ్గర పెళ్లి ప్రపోజల్ తెస్తాను అని బ్రతిమలాడుకుని నీ నెంబర్ సంపాదిస్తా, ఎలా ఉంది నా ఆలోచన అన్నాడు హుషారుగా. చిత్రంగా ఆ మాటలు వింటుంటే వేదాకెందుకో కోపం రాలేదు. సరే అయితే సంపాదించు అంది. నిజంగానా? సరే, నువ్వు అడగమన్నావు గుర్తుపెట్టుకో. తనని అడిగిన తర్వాత మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడావు అలా మాట్లాడావు అంటూ నా బుర్ర తినకూడదు, సరేనా? అమ్మో, ఇతను నిజంగా దాన్ని అడిగినా అడుగుతాడు, మళ్ళీ అది నన్ను చంపేస్తుంది, ఎందుకు వచ్చింది అనుకుని వద్దు వద్దు, ఆ నెంబర్ ఏదో నేనే ఇస్తాలే అంది. అతను ఉత్సాహంగా ఆమె చెప్పిన నెంబర్ నోట్ చేసుకున్నాడు. ఆ తర్వాత ట్రైనింగ్ గురించి, బెంగళూరులో ఆమె ఎలా ఉందో అన్న విషయాల గురించి కొంతసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. వేదతో మాట్లాడి చాలా రోజులైనట్టుంది కైలాష్కి. ఆమెతో మాట్లాడాక అతని మనసుకి హాయిగా ప్రశాంతంగా ఉంది. అతను గమనించిన విషయం, వేద మాట్లాడిన మాటల్లో అతనికి ఎక్కడ ఆమె కోపం కానీ చిరాకు కానీ ప్రదర్శించిన ఛాయలు కనిపించలేదు. ఆమె మాటలు, ఆ మాట్లాడిన తీరు అతనికి చాలా హాయిగా అనిపించింది. ఇన్ని రోజుల నుండి ఆమెతో మాట్లాడలేదే అన్న దిగులు పోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆమె నవ్వు పదే పదే అతని చెవుల్లో మారు మోగుతోంది. ఆ నవ్వు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆమె ఎప్పటికీ అలా నవ్వుతూనే ఉండాలని అతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. వేద ఫోన్ పెట్టేసినా దాని వంక అలానే చూస్తూ కూర్చుంది. ఇప్పుడు ఆమె మనసు ఎందుకో ఉల్లాసంగా ఉంది. ఫోన్ ఇవ్వాలనే సంగతి మర్చిపోయి అలాగే మంచానికి వెనక్కి వాలి అనుకుని ఆలోచనల్లో మునిగిపోయింది. హైదరాబాద్ నుండి బెంగళూరు వచ్చిన కొత్తలో ఎందుకో తెలియదు కానీ ఆమె ఆలోచనలలో అప్పుడప్పుడు కైలాష్ కదిలేవాడు. ఆమె తన మనసుని ఆ ఆలోచనల నుండి మళ్లించడానికి ఎక్కువగా ఏదో ఒక వ్యాపకం పెట్టుకునేది. ట్రైనింగ్ అయిపోయాక ఎప్పుడూ ఇంట్లో ఉండేదే కాదు, ఏదో ఒక వంక పెట్టుకుని సినిమా అని, షాపింగ్ అని, సైట్ సీయింగ్ అని ఇలా రకరకాల కారణాలతో బయటంతా చందనతో తిరిగి ఎప్పటికో గెస్ట్ హౌస్ చేరుకునేది. బాగా అలసిపోతే ఎలాంటి ఆలోచనలు రాకుండా నిద్రపోవచ్చని. అయితే ఈ సందర్భంగా ఆమెకు చందనతో చనువు ఏర్పడింది. ఆమెతో ఉన్న దూరం తగ్గింది. కానీ ఇన్ని చేసినా ఆమె ఆ ఆలోచనల నుండి తనని తను మళ్లించుకోవడం తన వల్ల కాలేదు. ఈ మధ్య మరీ తరచుగా అతను ఆమె ఆలోచనని ఆక్రమించుకుంటున్నాడు. ఆమెకు ఆమెలో వస్తున్న మార్పు చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అంతేకాదు, రాను రాను ఆ మార్పుకి లొంగిపోతానేమో అనే భయం పట్టుకుంది.
ఒకరోజు వాళ్ళకి ట్రైనింగ్ తీసుకునే అతను వంట్లో బాగోలేదని మధ్యాహ్నం 2ంటికే వెళ్ళిపోయాడు. దాంతో అందరూ సరదాగా షాపింగ్ మాల్కి వెళ్ళారు. వాళ్ళతో పాటు వేద, చందన కూడా వెళ్ళారు. సరదాగా షాపింగ్ చేసి ఏదైనా తిందామని ఫుడ్ సెక్షన్కి వచ్చి కూర్చున్నారు. ఫుడ్కి ఆర్డర్ ఇచ్చి తింటూ మాటల్లో పడ్డారు. అనుకోకుండా వాళ్ళ సంభాషణ అమ్మాయిలు చీరలు కడితే అబ్బాయిలకి ఇష్టమా లేకపోతే వెస్ట్రన్ వేర్ వేస్తే ఇష్టమా అన్న దాని మీద తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఆ సమయంలో వేదాకి అసంకల్పితంగా తను రెండుసార్లు చీర కట్టినప్పుడు జరిగిన సంఘటనలు గుర్తొచ్చాయి. ఆ సమయంలో అతను మరీ ఎక్కువగా గుర్తొచ్చాడు. వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఆమె అసలు పట్టించుకోలేదు. వారి చర్చలో పాల్గొనలేదు. కొంతసేపు అయ్యాక అందరూ తినేసి లేవడంతో తను కూడా వాళ్ళతో పాటే లేచి వచ్చింది. ఆ రాత్రంతా ఆమె అతని గురించి ఆలోచిస్తూనే నిద్రపోయింది. ఆమె ఆలోచనల ప్రభావమో ఏమో కానీ ఆమెకు నిద్రలో ఒక కల వచ్చింది. ఆమెకి అతని మీద ఉన్న ఈ కోపాలు, చిరాకులు అన్నీ పక్కన పెట్టేసి అతనితో బంధాన్ని కొనసాగిస్తున్నట్టు కల వచ్చింది. ఆ కల రాగానే ఆమె ఆయాసపడుతూ ఉలిక్కిపడి లేచింది. ఆమె మొహం మొత్తం చెమటతో ముద్దుగా తడిసిపోయింది. గొంతంతా తడారిపోయి దాహం వేస్తోంది. చుట్టూ చూసేసరికి పక్కన ఎవరూ లేరు. తనకి వచ్చింది కల అని గ్రహించడానికి ఆమెకు 2 నిమిషాలు పట్టింది. గడియారం వంక చూసేటప్పటికి ఉదయం 4 అయ్యింది. నెమ్మదిగా తనని తను సర్దుకుని లేచి వెళ్ళి ఫ్రిడ్జ్ నుండి నీళ్లు తీసుకుని తాగింది. చెమటతో తడిసిపోయిన మొహాన్ని చన్నీళ్లతో కడుక్కుంది. అప్పటికి కానీ ఆమె తేరుకోలేకపోయింది. ఆ తర్వాత ఆమెకు ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. ఆమె ఆలోచనలన్నీ ఆ కల మీదే ఉన్నాయి. అదేంటి అలాంటి కల వచ్చింది? నిజంగానే నేను అతని గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నానా అనుకుంది. ఆలోచిస్తే తప్పేంటి నిలదీసింది తన అంతరాత్మ. అదేంటి అలా అడుగుతావు? ఆమె ఆలోచనలో కోపం లేదు. అసలు తనకి ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆదుర్ద, ఆరాటం తప్ప. మరి అలా అడగక ఇంకెలా అడగమంటావు? నువ్విన్ని రోజుల నుండి అతన్ని చూస్తున్నావు కదా, అతని గురించి నీకు ఇంకా అర్థం కాలేదా? అతను చేసిన తప్పుని అతను ఒప్పుకున్నాడు కదా. జరిగిపోయిన దానికి నువ్వైనా నేనైనా ఏమైనా చేసేది ఉందా చెప్పు ప్రశ్నించింది. తప్పుని ఒప్పుకుంటే జరిగింది మాసిపోతుందా? పోనీ నువ్విలా విషయాన్ని సాగదీస్తూ ఉంటే మాసిపోతుందా? అలాని జరిగిన దాన్ని మర్చిపోమంటావా? అదంతా తేలికనుకున్నావా? తేలికని నేనన్నానా? కానీ జరిగిన విషయాన్ని ఎప్పటికైనా మర్చిపోవలసిందే కదా. అలా మర్చిపోక ఎన్నాళ్ళని దాన్ని సాగదీస్తావు చెప్పు. ఆ ఆలోచన మనసులోకి రాగానే ఆమెకి కోపం పెరిగిపోయింది. అంటే అతను నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా నా మెడలో తాళి కట్టాడు, అయినా సరే దాన్ని మర్చిపోమంటావా? నీకిష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టి నీ మనసుని బాధ పెట్టాడు నిజమే, నేను కాదనను. అతను నిన్ను బాధ పెట్టిన సంఘటన గురించే నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు. కానీ అతను చేసిన దాని గురించి పశ్చాత్తాప పడుతున్నాడు. ఈ విషయం నీకు తెలుసు, ఎన్నోసార్లు నీకు చెప్పాడు. జరిగిపోయిన దాని గురించి నేనేం చేయలేను, ఇక ముందు నిన్నెప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకుంటానని. మరి దాని గురించి ఎందుకు ఆలోచించవు? అతను నీకోసం ఇంతగా ఎదురు చూస్తున్నాడు కదా, మరి దాని గురించి ఎందుకు ఆలోచించవు? ఎప్పుడూ అతను బాధ పెట్టిన విషయమే ఆలోచిస్తావు తప్ప అతను నువ్వు ఆ బాధని మర్చిపోయే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
మరి దాని గురించి ఎందుకు ఆలోచించవు? అతనికి నీ మీద ఇష్టమే లేకపోతే వేరే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వచ్చు కదా, మరెందుకు అలా చేయట్లేదు? ఎందుకు నువ్వు కాదన్నా నీ గురించి ఆలోచిస్తూ నీ వెంటే ఉన్నాడు. నువ్వు ఒప్పుకుంటే మీ ఇద్దరి లైఫ్ బాగుంటుంది, లేదు అంటే లైఫ్ అంతా ఇలా ఒక్కదానివే మిగిలిపోతావు. నువ్వు నన్ను అయోమయంలో పడేస్తున్నావు. అయోమయం కాదు, నేను నిజమే చెప్తున్నాను. నేను చెప్పేది నిజం అని నీకు తెలుసు, కానీ అది ఒప్పుకోవడానికి నువ్వు ఇష్టపడడం లేదు. ఒక్కసారి ఇంకా లోతుకు వెళ్ళి ఆలోచించు, అప్పుడు నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటావు. నాకేం అర్థం కావట్లేదు, నాకు కొంత టైం కావాలి. ఇప్పటికే చాలా టైం తీసుకున్నావు, ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటే సమయం వృధా చేసుకోవడం తప్ప ఇంకెలాంటి ఉపయోగం ఉండదు అని హెచ్చరించింది. ఆ రోజు తర్వాత నుండి కైలాష్ వేద ఆలోచనల్లో ఎక్కువగా చోటు చేసుకుంటున్నాడు. కైలాష్ తనని చూసినప్పుడల్లా తన కళ్ళలో మెరుపు, తనతో మాట్లాడేటప్పుడు కైలాష్ మాటల్లో ఉండే చనువు, అతను బుజ్జగించేటప్పుడు ఆ మాటల్లో ఉండే మాధుర్యం, వాటి లాలిత్యం ఆమెకి తరచూ అతన్ని గుర్తు చేస్తున్నాయి. తనకి జరిగిన దాని గురించి తను మర్చిపోయి అతన్ని క్షమించిన అతని వల్ల అమ్మమ్మ చనిపోయిందన్న విషయం గుర్తుకు వస్తే ఆమె అతన్ని క్షమించలేకపోతోంది. ఒకవేళ తను అతన్ని క్షమించి తన జీవితంలోకి ఆహ్వానిస్తే అమ్మమ్మ ఆత్మ శాంతిస్తుందా, లేక నేను తనని మోసం చేశాననుకుంటుందా? ఈ విషయంలో ఆమె ఆలోచనలు ఒక కొలికి రావట్లేదు. తరచూ ఈ విషయమే ఆమె ఆలోచనలో చోటు చేసుకుంటోంది. కానీ ఈరోజు అతనితో ఇలా ఫోన్లో మాట్లాడడం ఆమెకు తెలియకుండానే ఆమెలో ఒక విధమైన ఉత్సాహం చోటు చేసుకుంది. చందన ఫోన్ కోసం తన గదికి వచ్చే వరకు ఆమె ఈ లోకంలోకి రాలేదు. ఓ సారీ, ఏదో ఆలోచిస్తూ మర్చిపోయాను అని ఫోన్ ఆమె చేతికిచ్చింది.